హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో హైదరాబాద్ చికెన్ Dum Biryani ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లో క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో టేస్టీకి సరిపడా salt, two spoons red chilli powder, one spoon ginger garlic paste, half teaspoon దాల్చిన చెక్క పౌడర్, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, వన్ స్పూన్ ధనియా జీరా powder, one spoon biryani masala, one spoon chicken masala, one spoon garam masala, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, పొడవుగా కట్ చేసుకున్న onions, two three spoons oil వేసుకుని మొత్తం అంతటిని చక్కగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా పట్టించిన తర్వాత ఓవర్ నైట్ అంతా ఫ్రిడ్జ్లో అన్న పెట్టుకోవచ్చు, లేదంటే కనీసం రెండు గంటలైనా సరే ప్రక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం బిర్యానీ చేసుకున్న గిన్నెని తీసుకుని దానిలో మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో వన్ స్పూన్ షాజీరా, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్, టూ స్పూన్స్ నెయ్యి, వన్ కప్ పెరుగు వేసుకుని మొత్తం అంతటిని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువ అనిపిస్తే ఈ టైంలోనే సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ప్రక్కన పెట్టుకుని ఆ తర్వాత రైస్ కోసం వాటర్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో బిర్యానీ సరుకుల్ని వేసుకోవాలి. అలాగే one spoon ginger garlic paste, green chilli, tasty సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరుగుతున్న వాటర్లో రెండు గంటల సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఈ రైస్ ఇలా సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం కలిపెట్టుకున్న చికెన్లోనికి వేసుకోవాలి.
ఇప్పుడు దీనిపై ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం ఫుడ్ కలర్, వన్ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ powder, half teaspoon kewra essence, కొంచెం గులాబీ రేకులను వేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మరి ఒక లేయర్ని వేసుకోవాలి. ఇప్పుడు మనము ఫస్ట్ ఏ ప్రాసెస్లో అయితే చేసుకున్నామో ఆ విధంగానే మరలా చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం దాల్చిన చెక్క పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు అంచుల వెంబడి కొంచెం వాటర్ని వేసుకోవాలి. అలాగే టిష్యూతో కవర్ చేసి మూత పెట్టుకోవాలి. దీనిని హై టు మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాలు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
పదిహేను నిమిషాలు అయిన తర్వాత ఒకసారి మొత్తం అంతటిని మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, Hyderabad chicken dum biryani ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.